నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము అనకాపల్లి RIRS నుంచి వచ్చామండి. మా సమస్యలు ఏమి కాదు, మాకు 300 కూలిస్తున్నారు, మీకు అసలు గుర్తింపు లేదంటున్నారు.
ఎన్ని గంటలమ్మా డ్యూటీ?
డ్యూటీ ఉదయం 7:40కి వెళ్తామండి, మధ్యాహ్నం 12 దిగుతాము, సాయంత్రం 5 అంటే కాంట్రాక్ట్ చెప్తే 6:30 వరకు కూడా చెయ్యాలి. 5 అంటే 5 టైం కాదు. మాకు ఒక గుర్తింపు కావాలని అసలు ఇలాంటి స్టేషన్లు ఒక 130 140 ఉన్నాయండి. ప్రతిదానికి గుర్తింపు ఉంది. రైతులకి పంట అందించాలి అంటే మేము కావాలి, వాళ్ళ కొత్త రకాలు ఏదన్నా పండించి ఇవ్వాలంటే మేము కావాలి. మేము చేస్తేనే రైతులు, రైతులు ఉంటేనే జనం. ఈ జనం రైతులు లేనిది ఇంక జగనన్న ఎందుకండి? ఈ జగనన్న ఏంటన్నాడు, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అమ్మ అన్నాడు. ఆ జగనన్న వస్తే మాకు ఒక అవకాశం వస్తుందని మేము అందరం చేసాం. జగనన్న వచ్చాడు కానీ మాకు ఒక్క అవకాశం కాదు కదా, మేము ఎక్కడున్నామో కూడా ఆయనకు తెలియదు అంటున్నాడు. ఇప్పుడు మేము ఎక్కడున్నామో గుర్తింపు కావాలంటే జగనన్నకి తెలియాలి. ఈ సార్లు వాళ్ళు ఏంటంటున్నారంటే, మీరు మాకు సంబంధం లేదమ్మా, మీరంటే మాకు ఎవరో తెలీదు, మీరు కాంట్రాక్ట్ ద్వారా వచ్చారు, 6 నెలలకు ఒకసారి మీరు వస్తారు వెళ్ళిపోతారు, అంతవరకే మీరు మాకు సంబంధం. అంటే మేము ఇక్కడ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు పెట్టున్నాం కాంట్రాక్ట్.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ? కాంట్రాక్టర్లు మారుతున్నారు,
మేము మట్టు మారతలేదండి. మేము ఇంటికంటే 200 150 రూపాయలు కానీ తీసుకుంటున్నాం. ఎప్పటికన్నా గవర్నమెంట్లో కలుస్తుంది, మాకు ఏదో లాభం వస్తుంది అన్నట్టుగా మేము చేస్తున్నాం. తీరా చూస్తే గవర్నమెంట్లో కలలేదు ఇది, మీరెవరో కూడా మాకు సంబంధం లేదు, మీకు మాకు అసలు ఏ సంబంధం లేదు. ఎవరు వచ్చినా సరే కాంట్రాక్ట్లు అంటే మీరు మమ్మల్ని ఎదిరించొద్దమ్మా, 6 నెలలకు ఒకసారి మేము తీసుకొస్తాం జనాన్ని, మీరు మాట్లాడవలసిన అవసరం మాకేం లేదు, మాట్లాడితే తీసేస్తాం అంటున్నారు.
మరి కాంట్రాక్టర్లు ఏమంటున్నారు? మాట్లాడితే తీసేస్తా అంటున్నారు. ప్రధాన డిమాండ్లు ఏంటమ్మా?
మా ప్రధాన డిమాండ్లు 4 ఉన్నాయండి. మాకు జీతాలు పెంచాలి, తర్వాత మాకు ఆ ఫారంలో ఏది హానికరం జరిగినా దానికి ఉపాధి చాలు కల్పించాలి, ఇన్సూరెన్స్ లాగా. తర్వాత మాకు సెలవులు కల్పించాలి.
సెలవు కూడా లేదా?
ఒక సెలవు కూడా పనిస్తే పని, పని లేకపోతే డబ్బులు ఉండవు. ఆ రమ్మన్నప్పుడు ఇప్పుడు ఈవేళ 20 మంది పడ్డారనుకోండి, మేము 40 మంది వెళ్తాం. 20 మందినే రమ్మంటాడు, 40 మందినే బయటికి పొమ్మంటాడు. మళ్ళీ ఆడికి 100 మంది అవసరం వచ్చారనుకోండి, నేను 100 మందిని తీసుకొస్తాను, మీకు ఏంటి అవసరం అని అడుగుతాను.
అంటే డైలీ ఉండే వర్క్ కూడా కాదు ఇది.
డైలీ ఉండే వరకు కూడా కాదు, 6 నెలలకు 6 నెలలకి సీజన్ అనుకోండి డైలీ ఉంటుంది సంవత్సరం అంతా. అన్ సీజన్ ఇప్పుడు చెరుకు అయిపోద్ది కదా, అప్పుడు సీజన్ ఉండదు. వాళ్ళకి ఎంతమంది మనుషులు కావాలంటే 1 to 7 అలా 20 వరకు అలా పిలుస్తారు, మళ్ళీ 21 అలాగా.
మరి ఈరోజు ఆరో రోజుకు చేరుకుంది. మరి వాళ్ళు ఎవరు అధికారులు వచ్చి చర్చలు జరిపారా మీతో?
ఏం జరుపుతారండి వాళ్ళు? మాకు కార్పొరేషన్ ఏం జరపట్లేదు కదా, మీకు సంబంధం లేదమ్మా, మీరు ఎంత చేసినా సరే ఇంతే అంటున్నారు. వాళ్ళ కార్పొరేషన్ ఉంటే మాకెందుకండి ఇన్ని మేము గవర్నమెంట్కి ఒక కాగితం పెడతాము, మీకు ఏదో లబ్ధి పొందిలా మేము చేస్తామంటే మేము ఇక్కడ వరకు రాం కదండి. వాళ్ళు ఏ లబ్ధి అసలు మీకు సంబంధం లేదమ్మా, మీరు మాట్లాడవలసిన అవసరం లేదు అనేసి అంటున్నారు. ఇప్పుడు అలా సంబంధం ఉండాలని మేము ఇక్కడ కూర్చున్నామండి. ఇప్పుడు ఈ సార్లే మాకు కల్పిస్తారో జగన్ అన్నే మాకు కల్పిస్తాడో మాకు తెలియదు. ఏ కొత్త ప్రభుత్వం వచ్చినా సరే మాకు సంబంధం లేదు. మాకు ఏదో మాకు గుర్తింపు ఉండేలా చేయాలి. ఇక్కడ
6 రోజుల నుంచి నైట్ పగలు ఇక్కడే ఉంటున్నారమ్మా. మరి
అన్నీ మాలో మేమండి చేసుకుంటున్నాం, తింటామన్నా అన్నీ మేమే చేసుకుంటున్నాము. మాకు ఎవరు ఇలా చేస్తున్నారని కూడా మమ్మల్ని ఓదార్చిన వాళ్ళు కానీ మా మీద జాలి పడ్డ వాళ్ళు కానీ ఎవరు రాలేదండి.
ఎవరు మీ దగ్గరికి అయితే రాలేదు.
అంత మూలాన్ని ఈ మీడియా వాళ్ళు కానీ మామూలుగా మా నాయకులు కానీ అందరూ మా మీద దయ చూసి మాకు ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేస్తారని, మాకు ఏదో పెరిగేలా చేస్తారని, మాకు గుర్తింపు ఉండేలాగా మేము చేయాలనేసి మేము కోరుకుంటున్నామండి. కానీ ఇది చెయ్యకపోయినా సరే ఒక సంవత్సరంలో మేము ఇక్కడ ఉండే వెళ్తామండి. అది మట్టికి జగనన్నకి గట్టిగా చెప్పండి, జగనన్న ముందు రావాలా. ఈ మీడియా వాళ్ళ ముందు ఈ ఆఫీసులు అందరూ వెళ్ళి అతను వస్తేనే మేము ఇక్కడ ఉన్నామని తెలుస్తుందట అతనికి. మరి మేము ఉన్నామని తెలియాలంటే జగనన్నకి ఈ కబుర్లన్నీ వెళ్ళాలి కాబట్టి
మొత్తం మీద ఇక్కడ ఒక్క చోట జరుగుతుందా?
మొత్తం అందరం వచ్చేసామండి ఇక్కడికి. మొత్తం అన్ని పారాలలో వచ్చేసాం, అన్ని పారాలలో వచ్చేసాము.
మీ పేరు?
ఉమాదేవి సార్, నంద్యాల నుంచి వచ్చాను సార్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఆర్ఏఆర్ఎస్లో 1997లో వచ్చాం సార్. అండ్ 97 నుంచి స్టార్ట్. 50 రూపాయలు సార్ అప్పుడు కూలి. 50 రూపాయల నుంచి ఇప్పుడు 340 రూపాయలు సార్ ఇప్పటికి. అప్పటి నుంచి చేస్తున్నాం. ఏటా 40 రూపాయలు 50 రూపాయలు అప్పటి నుంచి చేస్తున్నాం సార్. 18 సంవత్సరాలు అయింది సార్. 18 ఏళ్ళ నుంచి చేసినా కూడా మాకు ఇంతవరకు ఏం లేదు సార్. అందుకు మాకు కూడా మేము ఆప్కాస్లో చేరాలని కోరుకుంటున్నాం సార్. మాకు ఏమీ ఏం లేదు కదా సార్. 6 నెలలు చేస్తాము, 6 నెలల్లోనే మళ్ళీ తీసేస్తారు.
ఆప్కాస్ అంటే ఏంటమ్మా?
ఆప్కాస్ అంటే మనం హక్కు సార్, మనకు ఆ పనిలోంచి తీసేయకుండా ఉండడానికి ఆప్కాస్ అంటారు. ఆప్కాస్లు అంటే టైం స్కేల్ ఉండేది ఇన్నాళ్ళు. టైం స్కేల్ లేకుండా సారే చెప్పారంట అప్పుడు పాదయాత్రలో, నేను ఆప్కాస్లో చేస్తాను కాంట్రాక్టులను 14 సంవత్సరాలు చేస్తే ఆప్కాస్లో చేరుతా అన్నాడు. మేము 18 ఏళ్ళ నుంచి చేస్తున్నాం సార్, అందరం చేస్తున్నాము. 29 ఆఫీసులలో అందరం చేస్తున్నాము. 50 రూపాయల కాంచి చేస్తున్నాము మేము. ఇంతవరకు మాకు ఏం లేదు సార్. 6 నెలలే మేము పనిచేసేది. మేము ఆర్ఏఆర్ఎస్లో
మరి ఇంకో 6 నెలలు ఏం చేస్తారమ్మా?
వేరే పనికి పోతాం సార్. ఇంకా ఆర్ఏఆర్ఎస్లో ఉండదు. మామూలుగా ఆగస్టులో నుంచి ఈ డిసెంబర్ ఇప్పుడు మళ్ళీ మార్చి వరకు ఉంటుంది సార్, ఉగాది వరకు అనుకో. ఉగాది వరకు 6 నెలలు చేసిన తర్వాత మేము మళ్ళీ వేరే పనికి పోతాము. అక్కడ టౌన్లో కాబట్టి ఏదైనా మిల్లులలో ఒడ్లలోకి అట్లా పనికి పోతాము. ఇంకా ఏరే వాళ్ళైతే పని చేతగానే వాళ్ళు ఇంటికా అంటారు. ఆర్ఏఆర్ఎస్లో పని చేసే వాళ్ళు చేస్తారు. అంతకు తప్ప మాకు ఏమీ పని లేదు సార్. ఇన్ని 50 రూపాయల నుంచి 340 రూపాయలు 18 సంవత్సరాలకైంది సార్.
ఇప్పటికి 340 రూపాయలు.
ప్రతి సంవత్సరం 50 రూపాయలు పెరుగుతుంది సార్. ఫస్ట్ 50, నెక్స్ట్ మళ్ళీ 100, 100, 110, 120 అట్లా పెరుగుతా పెరుగుతా 18 సంవత్సరాలకు ఇప్పుడు 340 రూపాయలు అయింది సార్ మాకు. ఆ 340 రూపాయలతో అందరూ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న అందరం చేస్తున్నారు.
కాదమ్మా, మినిమం 1997 నుంచి ఈ ఒక 26 సంవత్సరాలు ఉంది.
97 నుంచి చేస్తున్నాం మేము. అవును,
26 సంవత్సరాలు అంటే ఎట్లా కాదన్నా 1000 రూపాయలు పైనే ఉండాలా? 50 రూపాయలు 50 రూపాయలు పెరుగుతూనే ఉందన్నావు.
లేదు సార్, మేము ఈ 18 ఏళ్ళ నుంచి చేస్తున్నాం సార్. 18 ఏళ్ళలో మాకు 40 ఏళ్ళు వచ్చేసినాయి. 40 ఏళ్ళు వచ్చేసిన తర్వాత మేము ఎక్కడికి పనికి పోవాలన్నా కానీ మేము ఇక్కడ పని చేసి ఇక్కడ లేదంటే మేము అక్కడ చేయలేము. అక్కడ సీనియర్ అవుతారు కదా వాళ్ళు. మీరు ఆర్ఆర్ఎస్లో చేసిన వాళ్ళు మాకు పాత వాళ్ళు ఉన్నారు, మాకు వాళ్ళే కావాలంటారు మిల్లులో.
కాదు, ఇన్ని సంవత్సరాలు చేశారు కదా మీరు కాంట్రాక్ట్లో, మిమ్మల్ని ఆ స్కేల్లో టైం స్కేల్లో మీరు జాయిన్ చేసుకోలేదా?
టైం స్కేల్లో వాళ్ళు పాత వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ వరకే సాలిచ్చినారు సార్, మా వరకు రాలేదు. టైం స్కేల్ వాళ్ళు మా ఆర్ఆర్ఎస్లో 60 మంది ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు. మేము కొత్త వాళ్ళు 118 మంది ఉన్నాము. 118 మంది కూడా ఇంతే సార్, అట్లే జరుగుతుంది.
1వ నెంబర్ వరకు నుంచి 20 నెంబర్ వరకు వస్తుంది. మరుసటి రోజు 21 నుంచి మళ్ళీ ఒక 20 మందిని కానీ 10 మందిని కానీ ఆ రోజు వర్క్ ఎంతమంది ఉంటే 100 మంది పోతాము. ఆ పని ఎంతవరకు ఉంటే అంతవరకే చేస్తాము. పేర్ల ప్రకారం కొట్లాడుకోకుండా ఈ రోజు 10 మందిని చేస్తాము. మళ్ళీ రేపు నెక్స్ట్ ఇంకొక పేరు ఉంటుంది కదా, 11వ పేరు కానించి మళ్ళీ 10 మందిని పిలుస్తాడు. వర్షం పడి బాగా ఇత్తనాలు పండినప్పుడు అందరికీ వస్తుంది.
మీ ప్రధాన డిమాండ్ ఏంటమ్మా? మీరు ఇక్కడ నుంచి ఏం కోరుకుంటున్నారు? ప్రభుత్వం నుంచి, యూనివర్సిటీ నుంచి ఏం కోరుకుంటున్నారు?
ఏం మేము అందరికీ కోరికలు ఒకటే సార్ మాకు ఉండాల్సింది. మేము ఆర్ఆర్ఎస్లో పనిచేసినందుకు 18 ఏళ్ళ నుంచి పిల్లలు, చిన్న పిల్లల నుంచి పోయినాం సార్. మా పిల్లలు యూకేజీలో ఉన్నారు, ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు.
అది కాదు తప్పుకా.
ఇంతవరకు
ఇప్పుడు మనం ఫారంలోకి పనికి పోతాం సార్. పనికి పోయిన తర్వాత ఏదో విషయాలు మస్టర్ అయిన తర్వాత కొంచెం సేపు నిలబడతాం లోపల. నిలబడితే కానీ మా మీరు బయటికి పోండి, మీరు బయటికి పోండి. ఏంది సార్, ఆడలేని తర్వాత కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి కదా ఆఫీసర్లు, కానీ మాట్లాడరు. కానీ పని చేసినంత వరకే ఆడ వాళ్ళు ఏం చేస్తున్నారా, వాళ్ళకి ఏమైందా ఏం లేదా అని కానీ పట్టించుకోరు. వాళ్ళు చచ్చినారా బతికినారా, ఆహా వాళ్ళకు పని చేయాలా, వాళ్ళు ఇచ్చిన కూలి మనం తీసుకొచ్చుకోవాలా. ఎగస్ట్రా మాటలు మాట్లాడకూడదు. మాట్లాడితే ఈమె పేరు తీసేయండి, ఈమె బయటకు దొబ్బేయండి, ఈమె ఎగస్ట్రా మాట్లాడుతుంది అంటే మాకు మాట్లాడడానికి హక్కు లేదా? కానీ మనం కష్టం చేస్తున్నాము, మేము కానీ మాట్లాడతాము, మాట్లాడకూడదు అట్లా. మీరు కాంట్రాక్టర్లు మీరు బయటికి పోండి. ఏంది సార్ మాకు ఇలువ లేదు, అసలు ఇలువనే లేదు సార్ మాకు పని. బయటికి పనికి పోయినా కానీ వాళ్ళు మర్యాదగా పని చేపించుకుంటారు, వాళ్ళు ఇచ్చిన కూలి ఇస్తారు మాకు, మర్యాద ఇంటికి పంపిస్తారు. ఇక్కడ గవర్నమెంట్ దాన్ని మనకు మాకు ఆడలకు ఇలువనే లేదు సార్. ఇలువ లేకుండానే మాట్లాడుతున్నారు.
మరి ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు? ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము చెప్పినవన్నీ మాకు చేయాలా సార్. చేసినంత వరకు కానీ మేము ఈ పోరాటం మేము కొనసాగిస్తూ ఉంటాము. ఇక్కడ నుంచి మాత్రం మేము వెళ్ళాము సార్. మాకు ప్రభుత్వం ఏమనింది, కాంట్రాక్టర్ అని మాటనే లేదు, అంతా ప్రైవేట్ ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగులే కావాలన్నారు. కానీ అది మా నోటి కాదు తీసేస్తున్నారు. వచ్చినారు, 50 ఎకరాలు తీసిపోయినారు, మళ్ళీ అది కానీ తీసుకొని పోవాలని చూస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇన్ని సంవత్సరాలు మేము పని చేసినా కానీ మాకు లాభం లేదు. లాభం లేక ఇప్పుడు ఏమంటున్నారు, మీకు లేదు మా పని ఇక్కడ. 6 నెలలు 7 నెలలు పని చేపించుకుంటారు, కానీ మాకు ఇలువ లేదు సార్. ఆడ పని చేసినా కానీ మాకు ఇలువ లేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాదిగా నేను దాలేనే సార్ మాకు. కానీ మేము చెప్పినవన్నీ మాకు ఈ ప్రభుత్వం చేయాలి సార్. చేసిన వరకు మేము కదలం సార్.
చేసే వరకు ఇక్కడి నుంచి కదలం.
మేము ఎంత దూరం అయినా కానీ వెళ్తాం మేము.
100 ఎకరాలు ఉంది సార్ మాకు. 100 ఎకరాలలో 50 ఎకరాలు మెడికల్ కాలేజ్ కట్టారు సార్. ఉండేది 50 ఎకరాలు. మేము 100 మంది ఉన్నాము. మాకైతే పని లేదు. అందుకు దినమరుస దినం పని వస్తుంది. నెలకు 30 కూలీలు పడుతున్నాయి మాకు 100 ఎకరాలు ఉన్నప్పుడు. ఈ పొద్దు 50 ఎకరాలు ఉంది కాబట్టి మాకు 15 కూలీలు పడుతున్నాయి. ఈ 340 రూపాయలతో ఎన్ని రోజులు మేము పిల్లలు పెద్దగా అయినారు, ఎట్లా సాకాలా, ఎట్లా పెళ్ళిళ్ళు చేయాలా? అదొకటి మాకు డిమాండ్ సార్. మాకు ఇప్పుడు కావాల్సిందల్లా జగనన్న గారికి తెలుసుకొని మా ఖచ్చితంగా మాకు ఆప్కాస్లో చేర్చుకొని మా పిల్లలని మమ్మల్ని చూడాలా.
ఒకవేళ జగన్ గారు ఈ వీడియో చూస్తే జగన్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి అమ్మా.
సార్ జగన్ సార్ గారు, మా పిల్లలు చిన్నప్పటి నుంచి వస్తున్నాం మేము, పిల్లలు పెద్దగా అయినారు, ఇంకా కూలి అంతే ఉంది, మా అన్నీ పెంచినారు కాబట్టి మా కడుపు మాకు నిండలేదు సార్. మమ్మల్ని ఆప్కాసులో చేర్చుకొని మమ్మల్ని జీతాలు పెరిగితే కూడా మా పిల్లలకు పెళ్లి చేయలేము సార్. మేము <clears throat> పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితిలో ఉన్నాం సార్.
పెళ్ళిళ్ళు చేయకుండా ఇళ్ళలో అట్లే పెట్టుకున్నాం మేము.
మేము 340 రూపాయలతో ఎట్లా పోషించాలి సార్? అన్ని రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి జగన్ సార్ గారు మీరు 50 ఎకరాలు తీసుకున్నా మాకేం బాధ లేదు. 50 ఎకరాలు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఆ 50 ఎకరాలలోనే మేము పని చేయాలని కోరుకుంటున్నాం. ఆప్కాసులో చేర్పించి ఆర్ఏఆర్ఎస్లు అందరు ఎట్లా చేస్తుంటే మా భారం కూడా అట్లే నిలబెట్టాలని కోరుకుంటున్నాం సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మార్టేరండి, ఆర్ఆర్ఎస్ మార్టేరు కండి. మేము పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు నుంచి వచ్చాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా ఇక్కడ?
మేము 22 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. 80 మంది చేస్తున్నామండి.
80 మంది చేస్తున్నారు.
80 మంది చేస్తున్నాం.
మీరు కూడా 6 నెలలు చేయడమే.
6 నెలలు కాదండి, మాకు సంవత్సరానికి 10 నెలలు పెడతారు. మాదంతా వ్యవసాయమే, మెట్టలేదు. కానీ లోతుగా దిగబడిపోయి కదలలేని పరిస్థితుల్లో ఉంటాము.
మీకెంత వస్తున్నాయమ్మా?
మాకు 340 రూపాయలే కూలి వస్తుంది.
అందరికీ 340 రూపాయలే.
మేము 50 రూపాయలు కూలి కాడి నుంచి చేస్తున్నాం. ఇప్పటికి 340 రూపాయలు వస్తున్నాయి. మాకు ఈ కాంట్రాక్ట్ వద్దండి.
కాంట్రాక్ట్ అవుద్ది.
మాకు ఈ కాంట్రాక్ట్ 22 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి మాకు ఈ కాంట్రాక్ట్ వద్దు.
డైరెక్ట్ ప్రభుత్వంలో జరచాలని అనుకుంటున్నారు.
మాకు గవర్నమెంట్ ద్వారాగా రూపాయి ఇచ్చినా కానీ మాకు గవర్నమెంట్ ద్వారాగానే రావాలి, అది మేము కోరుకుంటున్నాము. మేము అప్పుడు జగన్ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి. మాకు లోకల్ ఎమ్మెల్యే ద్వారాగాను జగన్ గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన ఫస్ట్లో పాదయాత్ర చేసినప్పుడు మాకు మాట ఇచ్చారు. మేము ఆయన్ని స్వయంగా పాదయాత్రలో మేము కలుసుకున్నాం. కలుసుకున్నాక ఆయన మాకు మాట ఇచ్చాడు. ఏమనంటే మీకు టైం స్కేల్ చేస్తాను అని మాట ఇచ్చాడు. అదే మాట పట్టుకొని మేము మా లోకల్ ఎమ్మెల్యేలు పట్టుకొని మేము మొన్న భీమవరం ఆయన జగన్ గారు వచ్చినప్పుడు నేనే స్వయంగా వెళ్ళాను, లెటర్ ఇచ్చాను. అయ్యా మేము కాళ్ళ మీద పడ్డాను, ఆయన కాళ్ళ మీద 2 సార్లు పడ్డాను నేను. అయ్యా మేము ఇంతమంది పనిచేస్తున్నాం, ఈ 350 రూపాయలు మాకు సాలట్లేదు, మాకు పని వరకు ఉంటుంది, మాకు పని డబ్బులు అంటే సాలతలేదు, రేట్లన్నీ పెంచేస్తున్నారు, మాకు కుదురుతలేదు, మాకు ఏమన్నా మీరు చెయ్యాలని నేను అడిగాను. అడిగితే మీరు ఇప్పుడే కదమ్మా వచ్చారు అని అడిగాడు. కాదండి, ఎప్పటి నుంచో మొదలు పెట్టుకుంటున్నాము, మీకు డైరెక్టర్గా ఇప్పుడు మాకు దొరికారు మీరు అంటే చూస్తానమ్మా అని ఆయన మాకు మాట ఇచ్చాడు. ఈ రోజునాడు మేము మళ్ళీ కాగితాలు పెట్టుకుని మాకు ఇది కావాలి అని కాగితాలు పెట్టుకుంటే సంబంధం లేదంటే మేము ఏం పోవాలి, మేము ఎక్కడికి పోవాలి? మేము అందులోనే బతికేవాళ్ళమి, ఎప్పుడు 22 సంవత్సరాల నుంచి అందులోనే బతికిన వాళ్ళమి, మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఎలా బతకాలి? ఆఫీసర్లు అడుగుతూ ఉంటుంటే మీకు గవర్నమెంట్ పెంచాలి తప్ప మాకు సంబంధం లేదు అంటున్నారు. ఇప్పుడు చేయించుకున్న వాళ్ళు ఆఫీసర్ కాగితం రాసి పెట్టాలా? మేము స్వయంగా జగన్ దగ్గరికి ఎలాగెళ్ళాలి? మమ్మల్ని పంపుతారా జగన్ దగ్గరికి? ఆఫీసర్లే కదా కాగితం పెట్టాలి. అందుకు ఆఫీసర్ల ద్వారాగా మా మనవి అంతా జగన్ గారి దగ్గరికి వెళ్ళాలి కాగితం. మాకు జీతాలు పెరగాలి, మాకు జాతీయ సెలవులు మాకు అమలు చేయాలి, మాకు ప్రమాద బీమాలు ఇవ్వాలి. మేము అందుకని పోరాడటానికి మేము బ్యాగులు సర్దుకొని ఫస్ట్ నుండి ఇక్కడ ధర్నా చేస్తానికి కొని వచ్చాము. మాకు ఎన్ని రోజులైనా సరే ఇక్కడే ఉంటాం. పిల్లల్ని సెల్లలు అందరినీ వదిలేసి ఇక్కడికే ఉంటాము. అందుచేత మా యందు దయించి అయ్యా జగన్ గారు మీకు నమస్కారం పెడుతున్నాను. మా ప్రార్థన అంతా ఆలకించి ఇంతమంది ఆడవాళ్ళు నించున్నారు చూడండి అయ్యా, ఏదో ఒక మూలన చూడండి, చూసి మా ప్రార్థన ఆలకించండి. మీరు ఇంటింటికి వచ్చి మీరు ఓట్లు అడుగునుకోండి కాదు, మా సమస్యలు కూడా మీరు తీర్చండి. తీర్చిన రోజుని మళ్ళీ మీకు నెగ్గించాలా ఓడించాలా అని మేము ఆలోచించుకుంటాం. మాకు మాట ఇచ్చారు, మీరు పాదయాత్రలో ఇచ్చారు, మొన్న భీమవరంలో మాట ఇచ్చారు, మాకు అమలు చెయ్యండి అయ్యా. అందుకు మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీ ఎంతమంది ఆడవాళ్ళు రోడ్డు మీదకి ఎక్కారంటే అక్కల్లారా చెల్లెళ్ళారా అంటావు కదా, ఆ అక్కల్ని చెల్లెల్ని కూడా ఇప్పుడు చూడయ్యా నువ్వు రెండు కళ్ళతోటి. అందుకు ప్రార్థన చేస్తున్నాము. మీరు మీకు ఎంత న్యాయంగా ఉంటే అదే చెయ్యండి అయ్యా.
5 రోజులు 10 రోజులు పెట్టుకొని అవతల మాకు వద్దని చెప్పి మళ్ళీ పంపించేస్తున్నారు. మళ్ళీ ఏరైతే ఇక్కడికి పోయి మేము పనులు చేసుకోలేకున్నాము. మాకు నెలసరి జీతాలు కావాలి. అందువల్ల కష్టపడి మేము ఇంత దూరం వచ్చి
నెలకి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
మాకు నెలకి ఒక 6 రోజులు 7 రోజులు అట్టుంటాయి సార్. మా బాగా నారేతలు పడితే సెలవులు అవి లేవు సార్.
వారానికి ఒక రోజు సెలవు ఇచ్చి
మాకు పోతేనే కూలి, లేకుంటే లేదు. అందువల్ల మేము ఏంటంటే పిల్లకాయలను కూడా ఇంటి దగ్గర వదిలేసి ఏడొచ్చి పడగాపులు పడి చేస్తూ ఉన్నాము నిరసన. దయచేసి పెద్దోళ్ళు ఎవరైనా కానీ ఆఫీసర్లు మా ఎన్ను దయించి మాకు మేము వచ్చి కోరుకున్నది మాకు తీర్చమని మేము అడుగుతున్నాము. మేము మహిళలు మీ రోడ్డు మీద పడి ఉన్నాము, మాకు న్యాయం చేయండి పెద్దోళ్ళు ఎవరైనా కానీ. మాకేం కుర్చీల మీద కూర్చొని ఫ్యాన్ల కింద కూర్చొని పని కాదు సార్. నిద్రలేని మొదలుకొని బురదలో తిరిగి పని చేసి ముళ్ళని ముట్టకని ఎండని వానని కష్టపడి చేస్తూ ఉన్నాము. దయచేసి ఎవరైనా పెద్దోళ్ళు ఉండేవాళ్ళు మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటా ఉన్నాము సార్. మాకు నెల జీతాలు కావాలి, మాకు గుర్తింపు కావాలి, అది కోరుకుంటున్నాం మేము. మాకు సరిపడా డబ్బులు రావటం లేదు, మా బిడ్డలు మేము పోషించుకోలేకపోతున్నాము.
5 రోజుల నుంచి చేస్తున్నారు, ఈ రోజు 6వ రోజు జరుగుతుంది.
జరుగుతూ ఉంది. ఎవరు వచ్చి హెల్ప్ చేయటం లేదు సార్, ఎవరు జవాబే చెప్పటం లేదు. పైగా ఆఫీసులు నవ్వుకుంటా పోతున్నారు కానీ మా సాయి చూడటం లేదు.
నవ్వుకుంటూ వెళ్తున్నారు.
నవ్వుకుంటా వెళ్తున్నారు ఆఫీసులు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ వల్ల ఏమవుతుంది, వీళ్ళకి ఎవరు సహాయం చేస్తారని. అందువల్ల పెద్దోళ్ళు అయినా ఎవరైనా కానీ మాకు సహాయం చేయమని మేము కోరుకుంటున్నాము. చేసిన దాకా ఇక్కడి నుంచి పాము పాని ఇంటికాడ ముగ్గులు తరిమేసినా సరే మేము వచ్చి ఎన్నే పడగాపలకు పడతాం. మాకు న్యాయం చేసిన దాకా మేము ఏడే ఉంటాం.
మరి ఇక్కడ యూనివర్సిటీ ఎదురు మీరు ధర్నా చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి బెదిరింపులు ఏమైనా వచ్చినాయా?
వాళ్ళు మేమేం చేయలేము, మీరు ఎందుకు చేయటము అని ఆఫీసు లేకపోయారు సార్. పదన పోతే వాళ్ళు సమాధానం చెప్పలేదంట. అందువల్ల మేము ఎన్ని రోజులైనా కానీ ఎండే ఉండి మేము నిరసన తెలియజేస్తాము అని కోరుకుంటున్నాం సార్.
పొదలకూరు సార్ మాది. అసలు మా ఫారంలో అయితే పనే బెటర్ సార్. సంవత్సరానికి 3 నెలలు పెడతారు. ఆ 3 నెలల్లో కూడా నెలకి 10 రోజులు కూడా కనీసం బెటరు. మా చేత మందు కొట్టిస్తారు, గడ్డి కట్ చేయమంటారు, మొత్తం పనులేం చెప్తారు. కానీ మాకు అసలు పనే బెటర్ సార్. అదే మాది సంవత్సరం అంతా పని పెట్టాలా, బడ్జెట్ లేదంటారు. అదేమనంటే
ఒక్కొక్క యూనివర్సిటీలో ఒక్కొక్కలాగా ఉన్నాయి, ఏంటి ఇవి అసలు?
ఏమో సార్, అది మాకేం బడ్జెట్ లేదంటారు.
అన్ని యూనివర్సిటీలు ఒకేలా ఉండవా?
ఏమో లేదు సార్, లేదు. మాదైతే మరీ ఇది సార్, పొదలకూరులో సంవత్సరం అంతా పనే బెటర్ సార్. ఇంక రెండు మాటలు నీకు పనే బెటర్ సార్, అదే మాది సమస్య సార్. మాకు డైలీ మాకు 340, 300 అందరికి ఒకటే.
మీకు ఎంత జీతం ఎంత? మాత్రం అందరికీ ఒకటే.
అయితే మాకు పనే బెటరు. వాళ్ళకి
అన్ని యూనివర్సిటీ కాంట్రాక్టర్లు ఒకళ్ళేనా, వేరు వేరుగా ఉన్నారా?
వేరు వేరే వేరు వేరే. అదేమంటే వాళ్ళు మారుతున్నారంట, కానీ మమ్మల్ని కూడా మారవాలని చెప్పారు సార్. అదేందో నిజమేందో అబద్ధమేందో మాకు తెలీదు. అది సార్, మాకు పనే ఉండదు. సంవత్సరంలో 3 నెలలకు కూడా కనీసం నెలకు కూడా 10 రోజులు కూడా ఉండదు. అది కూలేం అదేను. మాకు ఇప్పుడు బడ్జెట్ లేదంటారు. ఇప్పుడు మాకు కావాల్సిన డిమాండ్లన్నీ చేయాలి ఆయన జగనన్న. బీమా పథకం వర్తించాలా, మాకు డైలీ పని ఉండేటట్టు చేయాలా, సంవత్సరం అదే నెలకి 26,000 వచ్చేటట్టు చేయాలా. అది సార్ మాది.
సార్లు ఏటు చూడడం లేదు. ఏటు దెబ్బ తగిలా ఏటు చేసినా ఏటు పట్టించుకోవడం లేదు. మీరు ఎంత, మీరు బతికెంత అన్ని అంటాండ్రు పెద్ద సార్లు అంటాండ్రు.
ఎవరన్నారా మాట?
మీకు నిమిషంలోకి లేపిలా పడిపోయిన ఆకు మోడలు మీరు అంటాండ్రు. అన్ని రకాలన్నీ మేము బాధపడి చేస్తాం. కూలి కావాలని చేస్తాము. అలాగే ఓర్సి చేస్తాము. 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు చేస్తాము. మాకు ఏటి లేదు, మాకు జీతాలు కావాలని వచ్చాము.
మేము ఇక్కడే లాం ఫారంలో పనిచేస్తున్నామండి.
గట్టిగా మాట్లాడండి.
ఇక్కడే లాం ఫారంలో 20 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ వర్కర్గా పనిచేస్తున్నాము. మాకు మేము ఏదన్నా హక్కులు అడిగితే మీరు మీ కాంట్రాక్ట్ని అడుక్కోండి అని చెప్తున్నారు. మాకు కనీసం కాంట్రాక్ట్ బడ్జెట్ తీసేసి ఆప్కాస్లు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్లో కలిపి మినిమం టైం స్కేల్ కానీ రెగ్యులర్గా చేయాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాం.
కాదమ్మా, మీరు ఇక్కడ లోకల్ కదా మీరు ఉండేది, ఇక్కడ మీరు లోకల్ నాయకులు ఎమ్మెల్యేలు గారికి ఎవరికి ఏం చెప్పలేదా? ఈ విషయం అక్కడ దాకా తీసుకెళ్ళలేదా మీరు?
తీసుకొచ్చారండి. మొన్న ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి వస్తే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అది కానీ మేము ఊడ్చి తీసేసేటప్పుడు అది మా టేబుల్ మీదే ఉంది, చూసుకున్నాము.
మనకు మెయిన్ హెడ్ ఆఫీస్ ఇది కదా.
ఇక్కడ యూనివర్సిటీ అన్నిటికీ అగ్రికల్చర్ ఆర్ఏఆర్ఎస్లు అన్నిటికీ ఇది హెడ్ ఆఫీస్ కాబట్టి ఇక్కడ సమ్మె చేయడం జరుగుతుంది. మాకు న్యాయం చేర్చే వరకు ఈ సమ్మె ఇలాగే కొనసాగుతుంది.
మాకు సెలవులు ఇవ్వాలి, మాకు సెలవులు కావాలి,
మీ ప్రధాన డిమాండ్ ఏంటమ్మా? జీతం.
జీతం మాకు నెలకి రెగ్యులర్గా జీతం వచ్చేలాగా, అది యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చేలాగా చూడాలి మాకు.
ఆ మంటలందుకొని దొరల అంతులు చూస్తానే, అది కూలి కోసం అని దొరింటికెళితే కసువు జిమ్మమానే. నీళ్లు తోగి తన బట్టలు తిగి పాసంట్లేతో నుంచే పాసిన కూడు పెట్టినాడే నాకు దుఃఖమాగలేదే. నా చాకిరంతాలు సావాడి ఒంటికంత పొగరా, ఈ అంటరాని తనమే నాలో మంటలు రేపిందే. ఆ మంటలందుకొని దొరల అంతులు చూస్తానే.
అరే ఎల్లి ఎంకి అసేతు సేయని బూతులు కూసిండే, లేని దానికి రోషమెందుకని మీ సందు విండే. నా తల్లి కొట్టలేదే, నా తండ్రి తిట్టలేదే, ఆ తిట్లు తిన్న నుండి తిండి నోట్లోకి పోలేదే. ఈ అంటరా ఆ మంటలందుకొని దొరల అంతును చూస్తానే. అరే కొత్త బట్టలు కట్టుకుంటే వాడి కళ్ళు మండబట్టే, అరే బజారంటనే నడుస్తుంటే గట్టిట్లో ఆగబట్టే, గుండె ఆగినట్లు ఆయే, రాగితో గుద్దినట్లు ఆయే, వాడికి తల్లి చెల్లి లేరా కళ్ళ.